ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టం? వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తింటుంటే అబ్బబ్బా భలే ఉంటుంది కదా. బజ్జీ పచ్చిమిర్చితో ఆవకాయ పెట్టాను. తక్కువ క్వాంటిటీలో ఈజీగా పెట్టొచ్చు. ముందు మిరపకాయలని వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. గింజల్ని తీసేసామనుకోండి కారం తగ్గుతుంది. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బజ్జీ పచ్చిమిర్చిని తీసుకున్నాను. అందులోకి మెంతులు ఒక టేబుల్ స్పూన్, ఆవాలు మూడు టేబుల్ స్పూన్లు క్వాంటిటీ తీసుకోవాలి. అవి ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకొని ఇలా పౌడర్ చేసేసుకొని పెట్టుకోండి. కళ్ళుప్పుని పౌడర్ చేసి హాఫ్ కప్ ఈ కప్పుతో వేస్తున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు కారం, ఒక కప్పు ఆవాలు మెంతులు పొడి, పొట్టు తీసేసిన వెల్లుల్లి హాఫ్ కప్ వరకు నిమ్మరసం, మూడు పెద్ద సైజు నిమ్మకాయల రసం వేసాను నేను. ఎండలో పెట్టి వేసుకుంటే నిల్వ ఉంటుంది ఆవకాయ. మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తే ఆయిల్, వేరుశనగ నూనె అయితే ఆవకాయకి చాలా బాగుంటుంది కదా. ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. మూడు రోజుల తర్వాత చక్కగా ఊరుతుంది కదా, అప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రెసిపీ చాలా సింపుల్, బిగినర్స్ అయినా ట్రై చేయొచ్చు. తడి లేకుండా ఉంటేనే బయట నిల్వ ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. Please do subscribe.